నమస్తే, మీరు చూస్తున్నవి E T V four you two thousand twenty four elections ప్రత్యేక కవరేజ్ కార్యక్రమాలు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల ప్రచారం నేపథ్యంలో మరికొన్ని గంటల్లో ఖమ్మం నుండి బయలుదేరుతున్న బస్సు యాత్ర మరికొన్ని గంటల్లో కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్కు చేరుకోనున్న బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు KCR. KCR రాక కోసం కొత్తగూడెం బీఆర్ఎస్ శ్రేణులు ఎదురుచూస్తున్నారు. ఖమ్మం పార్లమెంటుకు జరిగే ఎన్నికల్లో ఎలాగైనా ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నామ నాగేశ్వరరావును గెలిపించుకోవాలనే ఆశలు ఫలించేనా అన్న సందేహాలు కొత్తగూడెం పట్టణంలో ఓటర్లలో నెలకొని ఉన్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వివిధ పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీ గులాబీ కండువాలు కప్పుకున్న కొంతమంది కౌన్సిలర్లు, చోటా మోటా నాయకులు తెలంగాణ రాష్ట్రంలో మారిన మారిన రాజకీయ పరిస్థితులకు అనుకూలంగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటే మరికొంతమంది సిపిఐ సొంత గూటికి మున్సిపల్ కౌన్సిలర్లు చేరుకున్నారు. ఇదంతా ఓవైపు అయితే గతంలో జరిగిన కొన్ని అనివార్య సంఘటనల నేపథ్యంలో రాఘవపై సస్పెన్షన్ పిటిషన్ కొనసాగుతుండగా అధిష్టానం మాత్రం సస్పెన్షన్ ఎత్తివేతపై ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో పార్టీ పగ్గాలను నడిపే నాయకుడు బీఆర్ఎస్ పార్టీలో లేరనే గుసగుసలు వినబడుతున్నాయి. ఖమ్మం పార్లమెంటు స్థానానికి బీఆర్ఎస్ అధిష్టానం సిట్టింగ్ ఎంపీ నామ నాగేశ్వరరావు పేరును ఖరారు చేసిన అనంతరం ముఖ్య కార్యకర్తల ఎన్నికల సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ పార్టీలోని కొంతమంది కార్యకర్తలు యువ నాయకుడు వనమ రాఘవ సేవలు లేని లోటు పార్టీకి ఎంతో నష్టమని స్పష్టం చేశారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం పునరాలోచన చేసి మళ్లీ రాఘవని పార్టీలోకి ఆహ్వానించాలని చేసిన అభ్యర్థన అధిష్టానం గుర్తించి వనమ రాఘవపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి కొత్తగూడెం నియోజకవర్గంలో బలహీనపడుతున్న బీఆర్ఎస్ పార్టీకి ఆజ్యం పోయాలని బీఆర్ఎస్ కార్యకర్తలు, వనమ రాఘవ అభిమానులు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఖమ్మం ఎంపీ స్థానానికి మూడు ప్రధాన పార్టీలతో త్రిముఖ పోటీ నెలకొన్న ఖమ్మం ఎంపీ స్థానాన్ని ఎవరిని వరిస్తుందో, ఏ పార్టీ కైవసం చేసుకుంటుందో, ఖమ్మం నుండి పార్లమెంటులో అడుగుపెట్టేది ఎవరో మే పదమూడు వరకు వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ ఈరోజు కొత్తగూడెంలో జరగనున్న రోడ్ షో అనంతరం రాఘవ సస్పెన్షన్పై అధిష్టానం ఏం నిర్ణయం తీసుకోనుందో, బీఆర్ఎస్ పార్టీ వనమ రాఘవపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయాలని పార్టీలో కార్యకర్తలతో పాటు ఏ నిర్ణయం తీసుకొని ఉందో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఎదురుచూస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కొట్టి వెంకటేశ్వర్లు గారికి, అలాగే వినోద్ అన్న గారికి, మన మున్సిపల్ వైస్ చైర్మన్ దాము అన్న గారికి, స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, మా ఉమ్మడి చుంచుపల్లి లక్ష్మీదేవిపల్లి మండలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్క ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అన్నలకు నా నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రతిదీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, సీతా మహాలక్ష్మి గారు కూడా చెప్పారు చాలా చక్కగా. ముప్పై తారీఖున జరిగే రోడ్ షో కార్యక్రమం మన మాజీ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకుడు మన కొత్తగూడెం నియోజకవర్గానికి వస్తున్నారు. కాబట్టి ఈ ఉమ్మడి కొత్తగూడెం మన కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఇంకా మన యంగ్ అండ్ డైనమిక్ రాఘవన్న గారు కూడా ప్రతి మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారికి అయితే ఏంటి, నాకు నాకు కూడా ఒక ఎంపీపీగా అవకాశం ఇచ్చారు. ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరికీ ఈ స్టేజ్ ఎక్కించి రాఘవన్న గారు కింద ఎక్కడో కూర్చున్నారు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు విజయవంతమైందంటే ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో బీఆర్ఎస్ పార్టీ విజయవంతం అయిందంటే కేవలం రాఘవన్న వల్లనే. రాఘవన్న వల్లనే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కావచ్చు, ప్రతి ఒక్కరు రాఘవన్న కృషి వల్లనే గెలిచారు. కాబట్టి రాఘవన్న రాఘవన్న కూడా మాలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొత్తగూడెంలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పటిష్ట పునాదులకు పొంగులేటి పక్కా వ్యూహంతో పార్టీని బలోపేతం చేస్తూ తన వియ్యంకుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడైన రామ సహాయం రెడ్డిని ఎవరు ఊహించని విధంగా భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఇప్పటికే శపథం చేస్తూ పావులు కదుపుతున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మిత్రపక్షమైన సిపిఐ, సిపిఎం, టీజేఎస్తో పాటుగా కలిసి వచ్చే అన్ని పార్టీల నాయకులతో కలిసి ప్రణాళికలు రచించుకొని ఖమ్మం ఏడు నియోజకవర్గాలలో ప్రచారంలో దూసుకుపోతూ జిల్లా చుట్టూ ఓ చుట్టూ చుట్టేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు తనదైన శైలిలో ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఎంపీ స్థానంలో గెలుపు నాదే అంటూ ఖమ్మం ఎంపీ స్థానాన్ని గెలిచి ప్రధాని మోడీకి కానుకగా ఇస్తానని తనదైన శైలిలో క్లాస్ అండ్ మాస్లో కలిసిపోతూ ప్రచారంలో ముందుకు కొనసాగుతున్నాడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ బహిరంగ సభకు బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా హాజరై మోడీ ప్రభుత్వ పథకాలతో దేశం అభివృద్ధి దిశలో ముందుకు దూసుకుపోతుందంటూ ఈసారి ఖమ్మం బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలంటూ ఎన్నికల ప్రచారం కూడా చేయించారు. ఖమ్మం జిల్లాలో ప్రధాన పార్టీలలో త్రిముఖ పోటీ ఉన్న నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవం పొంది అధికారం కోల్పోయి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు బస్సు యాత్ర ఏ మేరకు ఈ ఖమ్మం పార్లమెంటు ఎన్నికల్లో ఏ విధంగా ప్రభావితం చేస్తుందో మే పదమూడు వరకు వేచి చూడాల్సిందే. ఖమ్మం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల బరిలో ఉన్న ప్రధాన పార్టీల అభ్యర్థుల గెలుపోటములు హాట్ టాపిక్గా మారిన వేళ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మంగళవారం బస్సు యాత్ర కొత్తగూడెం నియోజకవర్గంలో మరలా పార్టీకి పూర్వవైభవం తెస్తుందా? మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. కొత్తగూడెం నుండి E T V four U news channel ప్రతినిధి.